HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. లింగాపూర్ దగ్గర మక్కజొన్న పంట నష్టం చేశారంటూ నిన్న వచ్చిన వార్త ఏదైతే ఉందో అది వారి భూమి కాదు, ఆ భూమి జంపాల ప్రభాకర్, శ్యామ్, కనకలక్ష్మి వాళ్ళది. వారు మా భూమిలోకి వచ్చి పంట వేశారు. అదే కాకుండా గతంలో మా జామాయిల్ తోటని మొత్తం నరికి అమ్ముకోవడం జరిగిందన్నారు. నాకు తెలిసిన వెంటనే వెళ్లి అడిగితే నీ దిక్కున్న చోట చెప్పుకో అని దురుసుగా మాట్లాడడం జరిగిందని, అతను అలా మాట్లాడడం వలన ఈరోజు మేము అరెకరం పంట నష్టం చేయడం జరిగిందని, ఆరు ఎకరాల అనేది అవాస్తవం. ఇందులో ఏ పార్టీ నాయకులకు సీతక్కకు ఎలాంటి సంబంధం లేదు. ఇది మా ప్రమాదంతోనే మేము చేసిన సంఘటన. మా పంట నష్టం చేశారు కాబట్టి మా భూమిలోకి వచ్చి పంట వేశారు కాబట్టి మేము తొలగించడం జరిగిందన్నారు.
ఇప్పుడు మొన్న జరిగిన సన్నివేశంలో మొన్న జరిగిన ఏదైతే జరిగిందో దాంట్లో వాళ్ళు ఇట్లా పేర్లు తీసుకొచ్చారు బయటికి. ఎవరు బాగా తాగి వాళ్ళు ఉండి వ్యవహారం చేసేసి మేము వచ్చి డ్యామేజ్ చేస్తామంటే ఎవరు వచ్చి ఎందుకు వచ్చారో తెలియదు వాళ్ళ పరిస్థితి. ఇది ఇదంతా రాజకీయ నాయకుల ప్రభావం సీతక్క పేరు చెప్తున్నారు వాళ్ళు. ఇలా ఎవ్వల పేరు చెప్పలేదు, ఎవరి ప్రమేయం లేదు దీంట్లో. ఆ దేవేందర్ అన్నట్టు అయినాకు మాకు సంబంధం లేదు, అయినాక ఆయనకి భూమికి సంబంధం లేదు. కాబట్టి ఇలా ఏ నాయకుల పేరు తీయలేదు, ఎవలను కట్టేయలే, ఎవలను కొట్టలేడు. అసలే ఒక కేవలం అది మాత్రం డ్యామేజ్ చేసినాం. అది తీసుకుపోయి పోలీసు వాళ్ళకి ఇవ్వగానే అదే నిజం అనుకుని నమ్మి వాళ్ళు ఏదో కేసు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మేము ఎవలను దాడి చేసేవాళ్ళం కాదు, దాడి చేయలేము, ఏం లేదు. వాళ్ళు ఏదో మంది సత్తామంటే మేము కూడా తాగడానికి అడిగి ఉన్నాం అందరం. మా భూమి పన్నెండు ఎకరాల భూమి ఉన్నది ఇక్కడ. పన్నెండు ఎకరాల భూమి పోతే ఎవరు ఎందుకు ఊరుకుంటాం మేము? మేము కూడా మందు తాగి సావడానికి సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటుగా మేము ఏంటంటే అక్కడ జరిగింది ఆరు ఎకరాలు ప్రకటించారు నిన్న వాళ్ళు ఎవరో. ఆరు ఎకరాలు కాదు, అర ఎకరమే అది. మొక్కజొన్న డ్యామేజ్ అయింది అర ఎకరం మాత్రమే. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. దీన్ని అధికారులు దీన్ని అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో ఆలోచన చేసేసి ఎవరి భూములు వాళ్లకు ఉంచే వరకు హద్దులు చూపించి క్లియర్గా ఈ భూమి నీదనే వరకు కూడా ఈ తైలం వల్ల బ్యాచ్ అనేటోళ్ళు మా భూమిలోకి రావద్దు. ఇది మాదే నచ్చితే ఇక దానికి మేము ఎంత దూరం అయినా రెడీగా ఉంటాం, వాళ్ళు ఎంత దూరం పోయినా పర్లేదు. ఇది మా యొక్క ఆలోచన విధానం.
పద్దె పన్నెండు ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో మేము ఆరు ఎకరాలు మేము ఇది వేసుకున్నాం, మన జామాయిల తోట వేసుకున్నాం. అప్పుడు చిన్నప్పటి నుండి మేము కష్టపడి రాళ్ళు రప్పలు అన్నీ వేసుకొని మేము కాపాడుకున్న భూమి అది. ఇప్పుడు సర్వే అని మధుగారు వచ్చి ఇట్లా మాది అని ఇట్లా చేసి కౌలుకి ఇచ్చి అది చేస్తున్నారు. కౌలు చేసినామే మేమే సత్తం అంటే మేము కష్టపడి కాపాడుకున్న భూమి వాళ్ళు ఆక్రమించుకుంటే మేము మేము ఐదుగురం ఉన్నాం. మేము అక్కడ మేము అందరం మందు తాగి మేము చనిపోతాం. మేము కష్టపడ్డ భూమిలో ఆమె కౌలుకి ఇచ్చిన ఆమె సస్తుంది అంటే మా భూమి కోసం మేము ఎంత దూరమైనా పోతాం. మేము పిల్లల జల్లని మేము మందు పట్టుకొని మేము చచ్చిపోతాం. దీనిలో ఎవరు మాకు సాయం చేసింది అయితే ఏం లేదు. వాళ్ళది పట్టుకొని మాకు మీడియాకి ఇస్తే మరి మేము సొంత భూమిలో మేము ఎక్కడ పోతాం?
మాకు ఇది కావాలి సార్. మాకు ఇది మాకు ఏంటంటే ఎవరైనా మాకు సహకరించి మా భూమి మాకు వచ్చేటట్టు చేయాలి. లేకపోతే మేము మాత్రం మేము ఉండం సార్. మేము చిన్న చిన్న రాళ్ళు పట్టుకొని చేసి మేము అన్ని చేసి మేము కాపాడుకున్న భూమిని ఎవరో వచ్చి సంపాదించుకుంటుంటే మేము ఎట్లా ఊకోవాలి సార్? మేము పిల్లలను పట్టుకొని ఎక్కడెక్కడ ఉంటున్నాం. మా మరిది ఒక్కొక్క ఆయన ఇంటి దగ్గర ఉంటాడు కాబట్టి ఆయన చేసుకుంటాడు, చేసుకుని ఆయన ఎండాకాలం ఇటు రారు సార్. అది పట్టుకొని వాళ్ళు అది మా భూమి అని అంటే ఎట్లా ఉంటుంది సార్? మాకు అది బాగుండదు కదా సార్. మా భూమి మాకు కావాలి సార్. ఇక కౌలుకున్న ఆమెను ఆమెను రెచ్చగొట్టి చేస్తే నా భర్త మీదకి కొట్టనీకి పోతే నన్ను ఇక్కడ వడిపెట్టింది సార్. నాకు చెయ్యి వడిపెట్టింది. చెల్లు గుంజుకున్న చెల్లు గుంజు ఎవరో వచ్చి ఇస్తే మళ్ళీ చెల్లు ఇచ్చేసింది. ఆమె కౌలుకి ఇచ్చిన అంత ఇది చేస్తే మా సొంత భూమి కోసం మేము సావలేమా సార్? మా పిల్లలకు మాకేం కావాలి? మేము సత్య అయినా కూడా మా భూమిని మేము సాధించుకొని మా పిల్లలకి ఇవ్వగలుగుతాం, అంతే తప్ప మాకంటే ఎలాంటిది ఎవరి మీద కోపం లేదు సార్. మా భూమి మాకు కావాలి అంతే, దానికంటే ఏం లేదు సార్.